అత్త, పెద్దమ్మ హాయ్ చెప్పు. పన్నక హాయ్. మళ్ళీ.
హాయ్ ఫ్రెండ్స్, పూజ చేసుకుంటున్నాం, పండుగ చేసుకుంటున్నాం.
హాయ్ పిన్ని, పిన్ని హాయ్. Prajwal hi. Hi.
ఇక్కడ కట్టెల పొయ్యి పెట్టుకొని ఆడవాళ్ళందరూ భలే చేసుకుంటున్నారు అసలు వంట. మనం కూడా గరిటె పట్టేసుకుందాము. అమ్మ, ఎవ్రీ ఇయర్ వస్తుంటారమ్మా ఇక్కడ? ప్రతి సంవత్సరం వస్తారు. ప్రతి సంవత్సరం. చాలా బాగున్నారు అందరూ. ఫ్యామిలీయా? ఫ్యామిలీ. ఓకే. పడుకున్నారు చక్కగా, మామగారు విశ్రాంతి తీసుకుంటున్నారు అనమాట. కోడళ్ళతో పని చేయించుకుని అత్తగారు పడుకుంటున్నారు చూసారా? మా చెల్లెలు. ఓకే. వస్తుంటావు నాన్న? అమ్మవారు అంటే నీకు బాగా ఇష్టమా? నిండుగా తయారయ్యి వచ్చావు. అమ్మవారు అంటే ఇష్టమా నీకు? ఏ అమ్మవారు బాగా ఇష్టం? కట్టమైసమ్మ తల్లి. అందుకే వచ్చావా? మైసమ్మ తల్లి అంత శక్తివంతురాలు అవ్వాలి. ఏం చదువుతున్నావు? చాలా బాగున్నారు మీరు కూడా. అమ్మ, ఇక్కడ మీరు అమ్మవారు అంటే బాగా ఇష్టమా మీకు కూడా? వస్తుంటారు. ఓకే. ఏం వండుతున్నారు ఈరోజు? చికెన్ బిర్యానీ. చేద్దాం.
మనం కూడా రుచి చూసేద్దాం దగ్గర నుంచి అండి.
ఇంకా మనం కూడా రుచి చూసేద్దాం.
లాభం ఉంటుంది, ఇద్దరు ఆడాలి.
మంజక్క, ఏ మంజక్క, నీ పెద్దగా పెద్దగా ఇస్తుంది చూసినావా అది?
వాళ్ళు తీసుకోమన్నారు. వద్దన్నావు కదా అప్పుడే.
నేను అన్నీ ఉన్నాయి.
ఇక్కడ కూర్చోండి.
మొత్తం ఇదే చేస్తుంది నాన్న. అమ్మమ్మ మామ.
అమ్మమ్మ ఇద్దరు ఇదేంటో
తినదు. ఎవరు చెప్పారు ఇద్దరికి ఇద్దరు? మనిషి ఇద్దరు ఉన్నారు. ఇప్పుడు అదేం చేసుకుంటారు తీసి?
నీకెందుకండి?
అట్లా తీయొద్దు, అది అట్లానే పెట్టు.
అయ్యో మంచి తీసి చెడగొట్టు.
అట్లా తీయద్దు.
అది టైస్. సారీ.
కావాలనే దాన్ని నువ్వు కదా.
వాళ్ళ దగ్గర.
అక్కడ పోయి తీయి, నీ ఫోన్ కూడా తినే.
దాన్ని నాలుగు నల్లగా ఉంది.
నేనన్నా ఎక్కడ?
నీ మీద కావాలని ఏం వేయలే, నేను ఆడ గుంజిన పెద్దమ్మా చెట్టు.
నిజంగా కాళ్ళు అక్కడ చూడు.
రా రారా రవంతి, వాళ్ళు ఎవరైనా తీస్తారు మళ్ళీ.
ఫస్ట్ తీస్తాను.
వాళ్ళే.